దేశ స్వతంత్రం కోసం కుటుంబాలను సైతం వదిలిపెట్టి, పిల్లల్ని సైతం వదిలిపెట్టి, ఈ దేశాన్ని మన చేతిలోకి తీసుకోవాలి, ఎవడో వచ్చి పాలిస్తుండు వాడిని ఎలగొట్టాలనే ఉద్దేశంతో ఎందరో మహానుభావులు వాళ్ళ కృషి వల్ల ఏర్పడ్డదే ఈ స్వతంత్ర దినోత్సవం. 78వ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు ఎంఈఓ గారికి మరియు ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చరిత్ర అంతా పెద్దలు చెప్పారు. మన గురువు గారు మనకి ఇన్ఛార్జి మరి ఎంఈఓ మండలం మొత్తానికి బాస్ వారే. మనం ఏది కోరుకున్నా, మన సమస్య లేదున్నా సారు చెప్తే సరిపోతుంది. మన స్కూల్ సమస్య ఏదైనా మీరు మరి ఎందుకు అడగట్లేరు, నాకు అర్థం కావట్లేదు, మరి నాకు వచ్చి చెప్తున్నారు. సరే, అది పక్కా పెట్టుకున్నట్లయితే ఈ రోజు అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు ఇది జరుపుకోవాలి, ఇది ఏం పండుగ అనేది మీకు ముఖ్యంగా తెలవాల్సిన అవసరం ఉంది. దీన్ని జాతీయ పండుగ మనం గుర్తిస్తాం. ఇలాంటి రెండు జరుపుకుంటాం. ఒకటి నేడు, ఇంకోటి 26వ తారీఖు, జనవరి 26వ తారీఖు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. దీనికి దానికి తేడా తెలవాలని చెప్పి ఇదివరకు కూడా మనం చెప్పుకోవడం జరిగింది ప్రతిసారి కూడా. అది గణతంత్ర దినోత్సవం, ఇది స్వతంత్ర దినోత్సవం. దీన్ని గొప్పగా జరుపుకుంటాం మన దేశంలో అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం మిత్రులారా. అయితే ఈ స్వతంత్రాని కోసం ఎందరో మహానుభావులు పెద్ద ఉద్యమం చేసి ఈ దేశాన్ని మన చేతిలోకి తెచ్చిన పెద్ద పెద్ద గొప్పలలో సుభాష్ చంద్రబోస్ ఒకరు, భగత్ సింగ్ ఒకరు, ఆజాద్ చంద్రశేఖర్ ఒకరు, అట్లా చెప్పుకుంటూ పోతే మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఇట్లా పెద్ద పెద్దలు అందరూ కలిసి ఒక తాటి మీదకి వచ్చి అంత పెద్ద ఉద్యమం చేసి ఈ దేశాన్ని మన చేతిలోకి లాక్కోవడం జరిగింది. అప్పుడు వాళ్ళు 1600 సంవత్సరంలో బ్రిటిష్ వారు మన దేశానికి స్పైస్ అంటే ఏమంటారు దాన్ని, దినుసులు, స్పైస్ మీన్స్ దినుసు, ఏదో దినుసుల వ్యాపారం, వర్తకం కోసం, బిజినెస్ కోసం వాళ్ళ వస్తువులు ఇక్కడ అమ్ముకోవడం కోసం వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత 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 చిన్న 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 రాజకీయం చేస్తూ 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 కొన్ని రాజ్యాలను వాళ్ళ వస్తుపరచుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ దేశాన్ని వాళ్ళ చేతిలో తీసుకోవడం జరిగింది. ఆ తీసుకున్న క్రమంలో మన దేశ పౌరులైనటువంటి గొప్ప వాళ్ళందరూ కూడా పెద్ద మొత్తంలో ఉద్యమం చేసి ఈ రోజు 47లో, 1947లో స్వతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఆ తీసుకొచ్చిన తర్వాత ఈ దేశాన్ని పరిపాలించుకుంటూ మన దేశస్తులు ఎందరో మహానుభావులు ఆ తర్వాత ప్రధానమంత్రులుగా, రాష్ట్రపతులుగా ఎదుర్కొంటూ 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 క్రమంగా ఈడికి రావడం జరిగింది. అదంతా పక్కన పెట్టినట్టయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఇప్పుడు మనం అందరం కలిసి కూడా అదే నిష్ఠతోటి ఈ దేశాన్ని కాపాడుకుంటూ మరి మనం ఏం కావాలి, మనం ఏం చేయాలి, రానున్న రోజులు ఏం చేయాలనేది కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. విద్యార్థులారా, మీరే ఈ దేశానికి రేపటి పౌరులు, మీరే ఈ దేశానికి మొత్తం కూడా మరి కావాలంటే ఈ దేశానికి మీ ప్రధానమంత్రి కావాలి, రాష్ట్రపతులు కావాలి, ఇంకా అనేక విధాలుగా కావాల్సిన అవసరం ఉంది. ఈ దేశాన్ని గెలిపించాలంటే ఒక క్రికెట్ ప్లేయర్ కావాలి, మీరు ఆడాలి, ఈ దేశాన్ని గెలిపించాలి. అంతా మీ చేతిలోనే ఉంది కనుక మీరు మంచిగా చదువుకొని ఇక్కడ ఉన్న గురువులకు, అక్కడ ఉన్న